కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సబ్ సూపరింటెండెంట్ రవికుమార్ పర్యవేక్షణలో భాగంగా బుధవారం రాబడిన సమాచారం మేరకు మాధవరం చెక్ పోస్ట్ దగ్గర వాహనాలు తనిఖీ చేయుచుండగా ఒక మహీంద్రా జైలో వాహనంలో ముప్పై బాక్సులు కర్ణాటక తరలిస్తుండగా వారిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగిందని సెబ్ సిఐ భార్గవ్ రెడ్డి తెలిపారు. ఆ ఇద్దరు ముద్దాయిలు ఒక ప్రణాళిక ప్రకారం మద్యం బాక్సులు అమ్ముకోవడానికి తీసుకొని పోతా ఉంటే మా సిబ్బంది పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. పట్టుబడినటువంటి ముప్పై బాక్సుల మద్యం, ఒక కారు మొత్తం విలువ సుమారు నాలుగు లక్షలు ఉంటుందని అన్నారు. ఈ కర్ణాటక మద్యాన్ని స్టోర్ చేయడం కానీ అమ్మటం కానీ చాలా తీవ్రమైన నేరంగా పరిగణించబడి కఠిన చర్యలు తీసుకోబడతాయని, ఎవరు కూడా ఇటువంటి వాటికి ఆశపడి అనవసరంగా ఇబ్బందులు తెచ్చుకోవద్దని పత్రికాముఖంగా సెబ్ సిఐ భార్గవ్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు.
శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ ఎస్సీబీ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారి పర్యవేక్షణలో మనకు రాబడిన సమాచారం మేరకు మాధవరం చెక్ పోస్ట్ దగ్గర మనము వాహనాలు తనిఖీ చేయి ఒక మహీంద్రా జైలో అనేటటువంటి వెహికల్ నందు ముప్పై బాక్సుల కర్ణాటక మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉండినారు. ఆ తరలించుతున్నటువంటి వ్యక్తి తాండా, ఆ, మంత్రాలయం మండలం చేసి రమేష్ నా- ఆ, ఇంకో అతను చాకలి గంగాధర్ అనేటటువంటి వ్యక్తి. ఇక్కడనే నాగలాపురం అనే విలేజ్ ఉంది, అది పెద్ద కడుబూరు మండలం కిందికి వస్తుంది. బార్డర్ మనకు కోసిగికి, మనకు మన ఎమ్మిగనూరు స్టేషన్కు. ఆ పెద్ద కడుబూరుకు చెందినటువంటి ఇద్దరు ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల దాచి ఉంచి మద్యం వ్యాపారం చేయాలని అనుకున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చి మనం పట్టుకొని ఇద్దరు తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ఈ పట్టుబడిన మద్యం విలువ మరియు ఈ యొక్క కారు మొత్తం రెండు కలిపి సుమారు నాలుగు లక్షల విలువ ఉంటుంది. ఆ, వాళ్ళ మీద ఆ, కఠిన చర్యలు తీసుకోబడుతున్నాయి. మీడియా ముఖంగా ఆ, అందరికీ తెలియజేయడం ఏమంటే, ఇట్లాంటి అక్రమ నేరాల జోలికి పోయి అక్రమ మద్యాన్ని స్టాక్ చేయడము, అమ్మటము, ఇట్లాంటి చర్యలు చేపడితే వాళ్ళు తరువాత కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఆ, అటువంటి వాటికి.